ఇది మనం పిండి వేసుకునండి, మనకి ఎంత కావాలితే అంత వాటరు
ఈజీ అయినా త్వరగానే వచ్చేస్తాయా?
వచ్చేస్తుంది.
అంటే ఎవరన్నా ఇలా లాగితే వచ్చేసి ఎలా ఉంటాయా?
ఎవరు ఎక్స్పీరియన్స్ కావాలండి.
ఎక్స్పీరియన్స్ కావాలా? ఎక్స్పీరియన్స్ కావాలండి.
ఎవరైనా తీస్తే రాదండి,
ఓకే, ఓన్లీ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చేస్తేనే వస్తాయి.
వస్తుందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారండి మీరు ఇలాగా?
నేను ఇది అప్పుడే ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. నేను ఒకసారి ఏమంటారా, నాకు వస్తాయో లేదో చూడండి.
చూడండి,
రోజుకి ఎన్ని వేస్తారు అలా మీరు?
మేము ఇలా రోజు ఒక ఐదు ఆరు వందలు తీసుకుంటామండి.
ఐదు ఆరు వందలు. ఓకే.
పొద్దుట కూర్చుంటాము, రెండు ఆ టయానికల్లా క్లోజ్ చేసుకుంటామండి.
ఇంకా ఇంట్లో తాయితీగా పని చేసుకుంటూ మీరు ఇలా చేసుకుంటూ ఉంటారు.
చేసుకుంటామండి.
నూనె రాసుకోవాలండి ప్రతిదానికి.
రాయాలండి. ఈ ఆయిల్ కూడా ఇది మాకే వస్తుందండి. ఇది ఎర్రకాటన్ అని అంటారండి. ఆ నూనె తీసుకుంటే ఆ నూనెకైతేనే వస్తుందండి, మళ్ళీ వేరే నూనె ఏమన్నా పెడితే రాదు.
ఇది స్పెషల్ నూనె అండి. ఓకే, మనకి ఇలాగా కుండకు ఒక వైపున కుండని బాల్డ్ ఇచ్చి పక్కకు ఒక వైపున చిల్లు చేసుకుని దాంట్లో నుంచి మంట పెడుతున్నారు.
అవును.
మంట కూడా చాలా లిమిటెడ్ గా ఓన్లీ ఈ కొబ్బరి ఆకులతోనే పెడుతున్నారు. చూసారు, ఒక నాలుగైదు ఆకులే పెడుతున్నారు. ఆ మాడిపోకుండా, ఇది మాడిపోతే విరిగిపోతాయండి, అది ఎక్కువ కాలితే విరిగిపోతుంది, అలా ఏమైనా ఉందా?
అవునండి.
కరెక్ట్ టైం తీసేయాలి, చూసే అంత తేలికగా అయితే లేదు.
లేదండి.
ఓకే
అది ఏమవుతుందంటే ఎక్కువ ఆకులు పెడితే అండి సైడ్ మొత్తం అంటికిపోద్దండి, రాదు.
ఓకే, కాలిపోతుంది, రేకు కాలిపోతుంది.
రేకు కాలిపోద్దండి. కలర్ కూడా చేంజ్ అయిపోద్దండి. ఒకవేళ మంట కుదరకపోతే కలర్ కూడా చేంజ్ అయిపోద్దండి. స్పీడ్గా లాగాలండి.
స్పీడ్గా అలాగా బ్రేక్ అయిపోయింది. సో అందుకే ఎక్స్పీరియన్స్ కావాలన్నారేమో.
కాలుతుందండి, కాలుతుంది.
కావలేదండి ఇది.
లేదండి, అంటే మీరు స్లోగా లాగారు కదా, అది కొంచెం పిండి ఎక్కువగా వెనకాల పట్టేసి గుమ్మం తేలదు అనమాట అండి అది అలా.
ఓకే, సో దానికి ఒక టైం పర్ఫెక్షన్ అంటూ ఉండాలన్నమాట. సో ఈవిడ వేసిన ఏమో మంచిగా ఒక షేప్ లో వచ్చింది, నేనేమో మ్యాప్ తప్పిపోయిన ఇదిలా వచ్చింది అనమాట. ఇది ఏ మ్యాప్ కూడా మ్యాప్ కూడా కాదు, అదేదో ఆకారం ఆకారం లేని ఒకటి వేసాను అనమాట.